జగన్ గారు ఎలా ఉండబోతున్నాడు? వైసీపీలో ముస్లింల ప్రాధాన్యత.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేశారో దా దాని ప్రతిఫలంగా ఈరోజు చాలామంది మన మన మైనార్టీలో కానీ ముస్లిం సమాజంలో కానీ చాలామంది ఇంజనీర్లు, డాక్టర్లు అన్ అందరూ బాగానే ఒక హై లెవెల్లో బాగా చదువుకున్నారు.
మేడం వాయిస్ వస్తారు.
కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఈ గవర్నమెంట్లో అయితే చాలా అధ్వానంగా ఉందండి. అది దానివల్ల ఏంటంటే ఇప్పుడు
అంటే ఎందుకని అంత అట్రప్లాప్గా జగన్ ఓడిపోయారు?
అటర్ ఫ్లాప్ వెళ్ళలేదంటే ప్రజలు మాత్రం జగన్ గారికే వేశారండి ఓట్లు. పైన మాత్రం ఏం చేసుకున్నారో ఏంటో కానీ ఇక్కడ జనాలు అంతా మొత్తం ఈవీఎం హ్యాకింగ్ అని మొత్తం అనుకుంటున్నారండి. దానివల్ల ఏంటంటే ప్రతి గడపకి వెళ్ళినా సరే మనకు మంచి రెస్పాన్సిబుల్ వస్తుంది. మేము జగన్కి ఓటేసాము, మా ఓట్లు ఏమైపోయాయంటే మేమేం చే జగన్ గారే చెప్పారు, ఏమైనా ఉంటే పైన దేవుడే చూసుకోవాలి కానీ మా చేతుల్లో ఏం లేదని. మేము కూడా అదే రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈసారి ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసుకున్నా సరే మళ్ళీ వచ్చేది వైసీపీ గవర్నమెంట్ అని మేము తెలియజేస్తాం.